శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని YSRCP పార్టీ నాయకుడు ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి తన నలభై ఐదవ జన్మదిన వేడుకలు సందర్భంగా కావలి పట్టణంలోని YSRCP పార్టీ యువ నాయకులు మరియు ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి మిత్ర బృందం, అభిమానులు కావలి ఏరియా హాస్పిటల్ నందు తన జన్మదిన వేడుకలను కేక్ కటింగ్ చేసి ప్రారంభించారు. YSRCP పార్టీ నాయకుడు ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి నలభై ఐదవ జన్మదిన వేడుకల సందర్భంగా కావలి పట్టణ YSRCP పార్టీ యువ నాయకులు నలభై ఐదవ జన్మదిన సందర్భంగా నలభై ఐదు మందితో స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నట్లు తన అభిమాన నాయకుడు జన్మదిన వేడుకల సందర్భంగా నలభై ఐదు మందితో రక్తదానం చేయటం ఎంతో సంతోషంగా ఉందని అభిమానులు తెలిపారు. అనంతరం కావలి ఏరియా హాస్పిటల్లోని పేద ప్రజలకు మరియు రోగులకు ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి నలభై ఐదో జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేశారు. పై కార్యక్రమంలో ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి అభిమానులు, YSRCP పార్టీ నాయకులు, మిత్ర బృందం, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది మరియు కావలి ఏరియా హాస్పిటల్లోని బ్లడ్ బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
అలా చేసుకుంటుందిలే కానీ కలిపెట్టి సాంబారు పై పైన వేస్తున్నాయింది.
బ్రేక్
మరి.
బ్రేక్.
మరి.
తిరుపతి చేయబడుతుంది,
మాకు అత్యంత ఆప్తుడు అన్నా అంటే ఏ క్షణమైనా మాకు రెస్పాండ్ అయ్యి మాకు నేనున్నా అంటూ ఒక భరోసా ఇచ్చిన వ్యక్తి ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి గారు. మేము రాజకీయాల్లోకి వచ్చి నాలుగు సంవత్సరాలైనా మమ్మల్ని ఒక స్థాయిలో ఉంచి ఎలాంటి చెడు వ్యసనాలకి అలవాటు పడ్డ వారినైనా అవన్నీ మానిపించేసి నేనున్నా అంటూ అందరూ ఒక మంచి ధోరణిలో నడుచుకోండి అని ఒక భరోసా ఇచ్చి మీకు ఎలాంటి ఇబ్బంది అయినా ఉన్నా అనే వ్యక్తి చందు అన్న.
చేయబడుతుంది,
ఈరోజు అటువంటి గొప్ప వ్యక్తికి నలభై ఐదవ పుట్టినరోజు జరుపుకోవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఏరియా హాస్పిటల్లో యువకులందరూ కలిసి కేక్ కటింగ్, అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన పేద బడుగు బలహీన వారందరికీ భోజనాలు ఇవ్వడం ఎంతో సంతోషకరంగా ఉంది మాకు. అలాగే ఈరోజు మా అన్నకి నలభై ఐదవ సంవత్సరాలు రావడం వల్ల నలభై ఐదు మంది చేత బ్లడ్ బ్యాంక్ ఇవ్వడం ఇచ్చడం జరిగింది,
రక్తదానం చేసి
రక్తదానం చేయడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ మనసారా దేవుని ప్రార్థిస్తూ
మీ పేరునా?
సమాధి చైతన్య, కావలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ యువజన విభాగ అధ్యక్షుడు శ్యామ్ శ్యామ్ కుమార్, కావలి నియోజకవర్గ స్టూడెంట్ యువజన విభాగ అధ్యక్షుడు.